Nandamuri ఫ్యామిలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎన్టీఆర్ పెద్ద కోడలు నందమూరి పద్మజ కన్నుమూశారు. నందమూరి తారక రామారావు, బసవరామ తారకం పెద్ద కుమారుడు జయకృష్ణ సతీమణి పద్మజ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అయితే మంగళవారం తెల్లవారుజామున శ్వాస తీసుకోవడంలో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంతో కుటుంబ సభ్యులు ఆమెను హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. ఈ విషయాన్ని అధికారికంగా వైద్యులు సైతం ప్రకటించినట్లు తెలుస్తూ ఉంది. నందమూరి పద్మజ మరణ వార్త తెలుసుకొని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విజయవాడ నుంచి కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ బయలుదేరారు. మరోవైపు రాజమండ్రి నుంచి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సైతం ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరినట్లు కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. ఇకపోతే నందమూరి పద్మజ ఎన్టీఆర్ అల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు స్వయానా సోదరి. అక్క మరణ వార్త విని దగ్గుపాటి వెంకటేశ్వరరావు సైతం కన్నీటి పర్యంతం అయ్యారు. మరోవైపు నందమూరి జయకృష్ణ సతీమణి పద్మజ మృతిపై సీఎం చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇక నందమూరి పద్మజ మరణ వార్త విని తాను దిగ్భ్రాంతికి లోనైనట్లు పేర్కొన్నారు. ఈ ఘటన తమ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపిందని, ఆమె ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇక బావమరిది నందమూరి జయకృష్ణ సతీమణి దగ్గుపాటి వెంకటేశ్వరరావు సోదరి పద్మజ మరణాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారని కామెంట్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ఘటన మా కుటుంబంలో తీవ్ర విషాదం నింపింది. పద్మజ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ సీఎం చంద్రబాబు నాయుడు ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో నటసింహం నందమూరి బాలకృష్ణ కూడా తన వదిన పద్మజ మృతదేహానికి నివాళులు అర్పించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తన వదిన నందమూరి పద్మజ మరణ వార్త తెలిసి తాను షూటింగ్ నుంచి ప్రత్యేకంగా అక్కడికి చేరుకొని తన అన్నను ఓదార్చి అలాగే పాతిదేహాన్ని సందర్శించినట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.